బుద్ధుడు చెప్పిన మాటలు, బుద్ధుడు చెప్పిన అంశాలు యథాతథంగా పాటించిన దాన్ని థేరవాదం అన్నారు. థేరవాదం, థేరో అంటే బౌద్ధంలో ఒక ఉన్నత దశకి చేరిన వాణ్ణి థేరో అంటారు. అంటే బుద్ధుణ్ణి థేరో. ఆ థేరో కంటే కూడా ఇంకా ఉన్నతంగా పోయిన వాణ్ణి భగవాన్ అంటారు. భగవాన్ అంటే వైదికులు చెప్పే భగవాన్ కాదు. వైదికులు చెప్పే భగవాన్ ఇప్పటి వరకు ఎవరికి ఎప్పుడు ఎక్కడ కనబడలేదు, అది పక్కకు పెట్టండి. పాలి భాషలో భగవా అంటే పరిపూర్ణ మానవుడు, is the perfect man, పరిపూర్ణ మానవుడు. కాబట్టి మనం అందరం భగవాన్ buddha అని పిలుచుకుందాము. ఇందులో తేరు, స్థవిర, మహాస్థవిర అని కొన్ని లెవెల్స్ ఉన్నాయి. మనం కాలేజీలో కనుక lecturer, reader, assistant professor, associate professor, professor ఎట్లా అంచెలు ఉన్నాయో ఇందులో కూడా అట్లా ఉన్నాయి. అయితే ఆ భగవాన్ భగవ ఆ పరిపూర్ణ దశకు ఎవరూ చేరలేదు కాబట్టి భగవాన్ బుద్ధుడు ఒక్కడే భగవాన్ అన్నారు. మిగతా వాళ్ళందరూ తేరోలు చాలామంది ఉన్నారు. అయితే బుద్ధుడు చెప్పింది యథాతథంగా తీసుకున్నది హీనయానం. హీనం అంటే బలహీనంగా, మెల్లగా, స్లోగా పోయే, యానం అంటే ప్రయాణం. కఠినతరమైంది, మెల్లగా పోయేది. కాలం గడుస్తున్న కొద్దీ ఏమైంది, ఈ వైదిక మతస్థుల ప్రభావం వల్ల విగ్రహాల పూజలు, పునర్జన్మలు ఇవన్నీ వీళ్ళకు కూడా అంటి. ఏది బుద్ధుడు చనిపోయిన తర్వాత, బుద్ధుడు చనిపోయిన తర్వాత అశోకుడు వచ్చి ఎనభై ఏడు వేల స్తూపాలు వేయించి ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేసి అంతా అయిపోయిన తర్వాత కొన్ని మార్పులు వచ్చాయి. ఏది వైదిక మతస్థుల యొక్క ప్రభావం వల్ల కొన్ని కొన్ని మూఢనమ్మకాలు ఇందులో కూడా వచ్చి మహాయానం అందులో నుంచి విడిపడి ఇంకా మూఢత్వంలోకి పోయి వజ్రయానం, తంత్రయానం ఇట్లా విభజనలు జరిగాయి. ఇక వజ్రయానం, తంత్రయానం ఇవన్నీ వచ్చేసరికి అక్కడ గనక రాజులు సంతోషపడి నజరానాలు బహుమతులు ఇస్తే స్వీకరించినట్లుగా ఈ బౌద్ధులు కూడా స్వీకరిస్తూ ఆల్మోస్ట్ అట్లాగే తయారయ్యారు. అదంతా వేరే కథ. వాటన్నింటినీ కాదని అంబేద్కర్ ఏం చేశాడు? ఈ మధ్యలో వచ్చిన ఈ పిచ్చి పిచ్చి యానాలన్నింటినీ తిరస్కరించి ఈ ఆధునిక కాలానికి సరిపోయే విధంగా నవయానం అని ఒకటి ప్రకటించి, ఇది నవయాన బౌద్ధంలో మనం ఉన్నాం. ఈ నవయానం ఏంటి అంటే ఆధునిక జీవితాన్ని స్వీకరించి వైజ్ఞానిక పరిశోధనలన్నింటినీ స్వీకరిస్తూ ఈ కాలానికి సరిపడేట్లుగా మనల్ని మనం మార్చుకుంటూ బౌద్ధుడు చెప్పిన buddha చెప్పిన అంశాలకు దెబ్బ తగలకుండా మనం బౌద్ధాన్ని అనుసరించే ప్రయాణం ఇది నవయానం, కొత్త ప్రయాణం అని మీకు తెలిసిందే. నాగ్పూర్లో ఆరు లక్షల మందిని తీసుకొని పోయి బౌద్ధ దీక్ష తీసుకున్నాడు, దీక్షా భూమి అని. ఆ దీక్షా భూమిలో ప్రతి ఏటా ప్రతి నెల భారతీయులు, ముస్లింలు, క్రైస్తవులు ఎందరో పోయి బౌద్ధ దీక్ష తీసుకుంటూనే ఉన్నారు. ఎవరి వల్ల? ఎస్ఎస్డి, స్వయం సేవక్ దళ్ అనేది ఒకటి ఏర్పడ్డది. ఈ స్వయం సేవక్ దళ్ అనేవాళ్ళు అంబేద్కరిస్టులు. వాళ్ళు బౌద్ధాన్ని స్వీకరించదలుచుకున్న వాళ్లను ధమ్మదీక్ష అక్కడికి తీసుకుపోయి అక్కడ ఇప్పిస్తున్నారు. అది ఒక నిరంతరంగా సాగుతుంది. ఇప్పుడు ఏ గుజరాతీయులైతే ఈ దేశాన్ని భ్రష్టు పట్టిస్తున్నారో ఆ గుజరాతు నుండే ప్రతిసారి యాభై వేలకు తక్కువ కాకుండా పోయి ధమ్మదీక్ష తీసుకుంటున్నారు నాగ్పూర్లో. ఇది చాలా ఆహ్వానించదగ్గ విషయము. సో ఇలాంటి మార్పులు సమకాలీనంలో జరుగుతూనే ఉన్నాయి. మనం నిరాశ పడవలసిన పని లేదు. మనం సత్య మార్గానికి కట్టుబడి ఉండాలి, శీల మార్గానికి కట్టుబడి ఉండాలి. సత్యాన్వేషణలో మనల్ని మనం అంకితం చేసుకుంటూ ముందుకు పోతూ ఉండాలి.